జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
First question, anxiety, stress, depression, suicidal thoughts, వీటి నుంచి దూరంగా ఉండాలంటే ఏం చేయాలి? మ్యాక్సిమం క్వశ్చన్స్ ఇవే. Almost you can say ninety percent questions. దీనికి బెస్ట్ ఆన్సర్ సింపుల్ టెక్నిక్ ఏంటంటే, మనకి అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే శరీరానికి బరువు పెరుగుతున్నప్పుడు ఎక్కడ లేని డిసీజెస్ అన్నీ వస్తాయి. అప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి ఈ డిసీజ్ వచ్చింది, ఆ డిసీజ్ వచ్చింది అంటే డాక్టర్ వాటికి మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు. బట్ నిజమైన డాక్టర్ ఏం చేస్తారు, ఉత్తమమైన వైద్యులు ఏం చేస్తారంటే ముందు మీ బరువు తగ్గించుకోండి, అన్ని డిసీజెస్ వాటంతటవే పోతాయి అని చెప్తారు. మనం మనసులో కూడా ఎప్పుడైతే బరువు ఎక్కువ అవుతుందో ఎక్కడ లేని ఇబ్బందులు, మానసిక వ్యాధులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనసుని తేలిక చేసుకోండి. మనలో ఉన్న ఓపెన్ హార్ట్గా మనం ఉండాలన్నమాట. మన హార్ట్ని షేర్ చేసుకోవాలి. ఎవరితో? Well wishers. Parents are the best well wishers. చిన్న పిల్లలు చూడండి, వాళ్ళకి ఎవ్వరు కూడా ట్రైనింగ్ ఇవ్వలేరు. అయినప్పటికీ చిన్న పిల్లలు ఏం చేస్తూ ఉంటారు, రోజంతా జరుగుతున్న విషయాలన్నీ పేరెంట్స్తో చెప్తూ ఉంటారు. వాళ్ళు వింటున్నారా లేదా ఏమి కూడా వాళ్ళకి అనవసరం. స్కూల్లో ఏం జరుగుతుంది, ఆ ఫ్రెండ్ ఏమన్నారు, ఈ టీచర్ ఏమన్నారు, అన్నిటికీ ఊ కొడుతూ ఉంటుంది అమ్మ. అన్నీ షేర్ చేసుకోవడం వలన వాళ్ళు ఎప్పుడు పవిత్రంగా ఉంటారు, ఫ్రెష్గా ఉంటారు, ప్రశాంతమైన ముఖంతో మనం చూస్తూ ఉంటాం వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా. పెద్ద అవుతున్న కొద్ది ఏం చేస్తాడు అంటే మనిషి షేర్ చేసుకోవడం మానేస్తూ ఉంటాడు, అన్ని తనలోనే ఉంచుకుంటాడు, మనసు బరువు ఎక్కుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఎక్కడ లేని డిసీజెస్ అన్ని స్టార్ట్ అవుతాయి, సూసైడ్ స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతాయి. కాబట్టి సింపుల్ టెక్నిక్ ఏంటంటే you share you share your heart. మీలో ఉన్నవన్నీ ఓపెన్గా చెప్పుకోండి, నో సీక్రెసీ. పేరెంట్స్ దగ్గర ఏమి సీక్రెట్స్ పెట్టకండి, అన్ని ఓపెన్గా చెప్పుకోండి. మీరు మంచి పని చేసినా పొరపాట్లు చేసినా you just open your heart, everything will be all right. And ఇంకా సింపుల్గా స్వామి వివేకానంద చెప్పిన రెండు మాటలు, బీ గుడ్, do good. మంచిగా ఉండండి, మంచి చేయండి, మనకి ఎటువంటి డిప్రెషన్ రావు, ఏమి రావు. మనలో ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో డిప్రెషన్స్ వస్తాయి. అదేవిధంగా సెల్ఫిష్నెస్ పెరుగుతున్నప్పుడు సూసైడల్ థాట్స్ వస్తాయి. మనం ఎప్పుడు కూడా ఇతరుల కోసం ఆలోచించినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా ఉండొచ్చు. యాంగర్ ఎలా తగ్గించుకోవాలి, సెకండ్ క్వశ్చన్. ఒక సీనియర్ స్వామీజీ చెప్తూ ఉండేవారు చాలా చక్కని మాట, రెస్పాండ్ బట్ don't react. ఇది గుర్తించుకుంటే చాలండి. Respond but don't react. Nowadays పేపర్లో అగైన్ అండ్ అగైన్ చూస్తూ ఉంటాం, చైనా వాళ్ళు చేసిన పనికి India responds, India responded in a befitting manner, reacted అని రాదు అక్కడ. Respond but don't react. Third question, stage fear, examination fear, ఇవన్నీ పోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ పాయింట్ కావాల్సిన ఆన్సర్, ప్రాక్టీస్ చేయాలి బాగా, అంటే ప్రిపరేషన్ బాగా ఉండాలి. Next point, all power is within me, I can do anything and everything అని గుర్తుంచుకోండి. థర్డ్ పాయింట్, మీకు నచ్చిన భగవంతుణ్ణి స్మరించుకోండి. భగవంతుడి గురించి తెలియకపోతే స్వామి వివేకానంద ముఖారవందాన్ని గుర్తించుకోండి, ఎక్కడ లేని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. నెంబర్ ఫోర్, కాన్సన్ట్రేషన్ పెరగాలంటే ఏం చేయాలి? ప్యూరిటీ ఆఫ్ మైండ్, మనసుని పవిత్రంగా ఉంచుకోండి, తప్పకుండా కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది. అండ్ నెక్స్ట్, ఇంటర్నెట్లో బాగా ఎడిక్ట్ అయిపోతూ ఉంటాం, వీటి నుంచి దూరంగా ఉండాలంటే మేము ఏం చేయాలి? ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ కావాలి అంటే, ఇంటర్నెట్ నుంచి దూరంగా ఉండాలి అంటే స్టీవ్ జాబ్స్ మీ అందరికీ తెలుసు, యాపిల్ కంపెనీకి సీఈఓగా ఉండేవారు. టూ థౌజండ్ లెవెన్లో వారితో న్యూయార్క్ టైమ్స్ వారు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఒక మాట చెప్తారు, వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ మాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆయన శరీరం త్యాగం చేశారు. లెవెన్లో ఏమని చెప్తారు అంటే, నేను ఐప్యాడ్ని కనిపెట్టేటప్పుడు, మేము అది రిలీజ్ చేసేటప్పుడు ఒక విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నాం, మా పిల్లలు పొరపాటును కూడా ఐప్యాడ్ దగ్గరికి వెళ్ళకూడదు అని మేము జాగ్రత్తలు తీసుకున్నాం అంటారు. కాబట్టి అది ఎంత ప్రమాదకరమో పిల్లల విషయంలో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి కావాల్సిన బిజినెస్, మనం వాటికి ఎడిక్షన్ అయిపోయి ఇవన్నీ కూడా చేయకూడదు. బెస్ట్ థింగ్ ఏంటంటే ఎడిక్ట్ అవ్వకుండా పేరెంట్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. That is the best solution. ఇంట్లో ఉన్న parents, brothers, sisters, grandfathers, grandmothers వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. సింపుల్గా మాట్లాడుతూ ఉండండి, వారితో ఇండోర్ గేమ్స్ ఆడుతూ ఉండండి, షటిల్ ఆడుతూ ఉండండి. ఈ విధంగా ఎప్పుడైతే చేస్తారో మనకి ఇంటర్నెట్ వైపు వెళ్ళ వెళ్ళడానికి సమయం కూడా ఉండదు. అంటే ఇంటర్నెట్ మంచి విషయాల కోసం వాడుకోవచ్చు. ఈరోజు ఒక మంచి సెషన్ మనం పెట్టుకున్నాం, మంచి విషయాల కోసం మనం వాడుకోవచ్చు. ఎడిక్షన్ అనేది మాత్రం ఎప్పుడు కూడా ఉండకూడదు, అది ప్రమాదకరం. వాటి నుంచి దూరంగా ఉండాలి అంటే spend more and more time with your elders, అది చాలా అవసరం మనకి. లాస్ట్ మరొకటి ఏంటంటే, చాలా మంది జాబ్ చేస్తున్నప్పుడు బిగినింగ్లో చాలా ఎంథూసియాజంతో చేస్తూ ఉంటారు, తర్వాత ఆ నెమ్మది నెమ్మదిగా ఏదో మెకానికల్గా చేస్తూ ఉంటారు. వారిలో ఆ ఎంథూసియాజం కంటిన్యూ అవ్వాలంటే ఏం చేయాలి? It is very interesting మాట. ఒకటే మనం దీనికి మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, first point service attitude develop చేసుకోవాలి. నేను ఏదో డబ్బుల కోసం ఈ జాబ్ చేస్తున్నాను అన్న యాటిట్యూడ్ కాకుండా I'm doing one kind of service. Even sweeper కూడా he or she is doing a very excellent service. వారు కానీ మనకి ఆ స్వీపింగ్ అది చేయకపోతే, రోడ్లన్నీ క్లీన్ చేయకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటివి ఎన్నో వైరస్లు వస్తూ ఉంటాయి ఇంకా. కాబట్టి ఫస్ట్ మనం సర్వీస్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి. దానికి సింపుల్గా మీకు అర్థం అవడానికి, what can I do for you? ఎవరు వచ్చినా సరే ప్రశ్నించుకోండి, సిద్ధంగా ఉండండి. ఎస్, నేనేం చేయగలను మీకు, నేనేం చేయగలను? ఏదైనా పెన్షన్ కోసం లేదంటే మరో చిన్న పని కోసం ఎందుకు వందల సార్లు తిరగాలి ఆఫీసుల చుట్టూ? Is it necessary? మన భారతదేశంలో ఎందుకు ఉండాలి ఆ పరిస్థితి? What can I do for you? వెంట వెంటనే సర్వీస్ సర్వీస్ యాటిట్యూడ్ ఉండాలి. అది ఎప్పుడైతే మన సర్వీస్ యాటిట్యూడ్ డెవలప్ అయిందో ఎంథూసియాజం డెవలప్ అవుతుంది. ఆ సెల్ఫిష్నెస్ తగ్గించుకోండి, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి.